అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ఈ యొక్క సమయంలో కొన్ని విషయాలు మనం బైబిల్లో నుంచి ధ్యానిద్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం మనం చూద్దాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను మాట లేదా వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావటానికి గల కారణాలలో అనేకమైన కారణాలన్నీ కూడా ఒక కాన్సెప్ట్కి కనెక్ట్ అవుతూ ఉంటాయండి. అదేంటంటే రోమపత్రిక 3వ అధ్యాయం 11, 12 వచనాల్లో చెప్పబడిన రీతిగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవునిని వెతుకువాడు ఒక్కడు కూడా లేడండి. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. రోమపత్రికలో 5వ అధ్యాయంలో 8వ వచనంలో మరొక మాట మనం చూడొచ్చు. నీతిమంతుని కొరకు ఎవరైనా చనిపోవా తెగింపవచ్చును, అది ప్రయత్నాలు జరగచ్చు, అరుగుతుంది. కానీ దేవుడు మన ఎడల తన ప్రేమను ఎట్లా వ్యక్తపరిచినో చూడండి, ఎలా వెల్లడిపరిచినో చూడండి. ఎలయనగా మనమింకను పాపులుగా ఉండగానే, మనం ఇంకను భక్తిహీనులుగా, పాపులుగా, పనికి మాలిన వారముగా ఉండగానే ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టి ఎవ్వరూ చూపించలేనటువంటి త్యాగాన్ని చూపించి, ఎవరు చేయలేనటువంటి సాహసాన్ని చూపించి సమాధానాన్ని మనందరి హృదయాల్లో దయచేసి దేవునికి దూరంగా ఉన్న మనల్ని తన యొక్క మాంసయుక్తమైన దేహమందు దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిలవబెట్టి this is what love అనే విషయాన్ని మనకి వ్యక్తపరిచారండి, చూపించారు. అది ప్రసంగాలలో కాదు, ప్రవర్తనలో చూపించారు. ఇది నేను ఒక 2-3 నిమిషాల్లో చెప్పేశాను, కానీ అనుకున్నంత సులభంగా అయితే ఈ రక్షణ మన యొద్దకు రాలేదండి. ఈ రక్షణ మన దగ్గరికి రావడానికి ఎన్ని వదులుకోవాల్సిన అవసరం వచ్చింది, ఎన్ని జరిగాయి అనే విషయాలు మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం.
ఒకసారి ఈ సందర్భంలో కూడా జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఒక సందర్భాన్ని మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో ఒక సందర్భాన్ని మనం చూస్తే ఏమండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మనం చూద్దామండి. 7వ వచనం నుంచి మనం చూద్దాం. 7వ వచనం నుంచి మనం చూస్తే, మనుషుల పోలికగా పుట్టి, మొట్టమొదటిగా 6వ వచనం నుంచి కూడా మనం చూస్తానండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ అమ్మో ఇది విడిచిపెట్టేస్తే ఎలాగా, ఇది విడిచిపెట్టకూడదు, అది భాగ్యం, అది ఎంచుకోలేదు, దాని మీద మమకారాన్ని పెంచుకోలేదులే. కానీ నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు మొట్టమొదటిగా పరలోకాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దేవుని యొక్క ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారండి పరలోకాన్ని విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, అక్కడ ఉన్నటువంటి సుఖ సంతోషాలను విడిచిపెట్టి, సమస్త అంగరంగ వైభవాన్ని విడిచిపెట్టి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని, ఏమండి మనం చూస్తే తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. రిక్తునిగా చేసుకొనెను. మనం చూస్తే మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణాన్ని పొందేంతగా తన్ను తాను తగ్గించుకున్నారండి. అయితే ఇది కూడా మాటల్లో మనకి సింపుల్గానే కనబడుతుంది, కానీ it's not a simple thing. ఎందుకంటే దేవుని కొరకు బ్రతకటానికి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, దేవుని కోసం ఏమైనా చేస్తా, ఏదైనా సాధిస్తా అని చెప్పే మనం ఒక పూట ఉద్యోగాన్ని మనం త్యాగం చేయలేం, ఒక నెల జీతాన్ని మనం త్యాగం చేయలేం. చేయగలమండి? 30 రోజులు కష్టపడ్డాం, 28 రోజులు కష్టపడ్డాం, 30 రోజులు కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత ఒక 12,000, 13,000, 15,000, 30,000, 40,000 ఎంతో నీకు వచ్చింది. ఆ వచ్చినటువంటి శాలరీ మొత్తాన్ని కూడా ఏ మాత్రం ఆలోచించకుండా దేవునికి అలా ఇవ్వగలమా అంటే ప్రశ్నే.
నువ్వు కష్టపడి సంపాదించినటువంటి శాలరీ మొత్తాన్ని దేవునికి ఇవ్వటానికి నువ్వు అంత వెనకడుగేస్తే, ఏది ఒక నెల ఇవ్వటానికి మనం అంత వెనకడుగు వేస్తే, నీ కోసం నా కోసం పరలోకాన్ని విడిచిపెట్టడం సింపుల్ థింగ్ కాదండి. శాలరీ విడిచిపెడటమే మనకి కష్టంగా ఉంటే, పరలోకాన్ని విడిచిపెట్టి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తను రిక్తునిగా చేసుకుని మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా నీ కోసం నా కోసం ఆయన సమస్తాన్ని త్యాగం చేశారంటే, మనం ఒక నెల లేదా ఒక నెల ఒక వారము దేని గురించి ఆలోచించకుండా దేవుని సన్నిధిలో గడపండి చూద్దాం. 1 వీక్ ఇక దేని గురించి ఆలోచించకుండా దేవుని పని చేద్దామంటే ఎంతమంది వస్తారు చెప్పండి మీలో? అయ్యో దూరం కదండి, అయ్యో ఇంట్లో ఒప్పుకోరు కదండి, అయ్యో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కదండి, అయ్యో మీరు కూడా ఆలోచించాలి కదా బ్రదర్. అన్నీ అనుకూలంగా ఉంటే మీరు త్యాగం చేసేది ఏముందండి ఇంకా? అంటే కుటుంబ పరిస్థితులు బాగున్నాయి, ఇంట్లో బాగుంది, ఊర్లో బాగుంది, ఆఫీసులో నీకు హాలిడే ఇచ్చారు, అబ్బో ట్రైన్ సర్వీస్ ఫ్రీగా వచ్చింది, ఇంకా అన్నీ నీకు అనుకూలంగా ఉంటే నువ్వు చేసింది ఏముంది? నీ కొరకు నా కొరకు ఆయన మరణం పొందారు చూసారా, అది అన్నీ అనుకూలమైన పరిస్థితుల్లో కాదండి. కొన్ని సందర్భాల్లో యేసు ప్రభు వారిని కొండ మీదకి తీసుకువెళ్ళారు, తోసేసి చంపేద్దామని. సువార్త ప్రకటించుకుంటూ వెళ్తుంటే మద్యపానము చేసేవాడు అన్నారు, తిండిపోతన్నారు, తాగుబోతన్నారు, దెయ్యం పట్టినోడు అన్నారు. అనేక మంది అనేక రకాలుగా అవమానపరిచారు, ఎన్నో నిందలు వేశారు, ఎప్పటికీ నిందలు వేస్తూనే ఉన్నారు. అనుకూలమైన పరిస్థితుల్లో మనం చేసేది త్యాగం ఎలా అవుద్దండి? ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రభువు కొరకు ప్రతి ఒక్కటి వదులుకొని ప్రతి క్షణం ఆయనే నా శ్వాస, ఆయనే నా ప్రతి ఆలోచనని బ్రతికేది త్యాగం అవుద్ది. కానీ మనకు వచ్చినటువంటి పరిస్థితుల్లో కంఫర్ట్గా అన్నీ సౌకర్యంగా ఉన్నప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ అని చక్కగా ఏసీ రూమ్లో చక్కగా చక్కటి ఫ్యాన్ కింద కూర్చుని అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ఒక పాట పాడినంత మాత్రం అది త్యాగం అవ్వదండి. అది త్యాగం ఎలా అవుద్దండి? దేవుణ్ణి మహిమపరచడం అంటే, దేవుణ్ణి కీర్తించడం అంటే, దేవుణ్ణి ఆరాధించడం అంటే అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో మాత్రమే కాదండి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మన యొక్క ఆత్మీయ జీవితంలో గమన గమనముల వలన కలుగు ఛాయ అయినను ఎటువంటి మార్పు రాకుండా మనస్ఫూర్తిగా పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో దేని గురించి ఆలోచించకుండా బ్రతికి చూపించండి. ఎవరికి? నాకు కాదు, దేవునికి, తండ్రి నేను ఇంతకంటే ఇంకేం చేయలేనయ్యా అని చేసి చూపిస్తూ మాట్లాడగలగాలి. కానీ నాకైతే ఇష్టమేనండి ప్రార్థన చేయండి బ్రదర్ అంటావు, నువ్వు మాత్రం అలాగే ఉంటావు. నాకైతే ఇష్టమేనండి ప్రార్థన చేయండి బ్రదర్, ఇవన్నీ అడ్డులన్నీ తొలగిపోవాలని ప్రార్థన చేయండి బ్రదర్. అడ్డులన్నీ తొలగిపోతే నువ్వు చేసేది ఏముంది? గోడ కానుకొని ప్రార్థన చేస్తావా? అడ్డులన్నీ తొలగిపోతే మీరు చేసేదే ఉందండి. ఇంకా అడ్డులన్నీ తొలగాలని ప్రార్థన చేయమంటున్నారు చూసావా? అదే నీ జీవితంలో నా జీవితంలో యోబు గారికి వచ్చిన కష్టాలు వస్తే మనం ఏం నిలబడగలమండి? యోబు గారి జీవితంలో వచ్చినట్టుగానే అందరూ మనల్ని విడిచిపెడితే అప్పుడు పాట పాడగలవా? అందరూ నన్ను విడచినా అని అప్పుడు పాట పాడమండి, శపిస్తాం దేవుణ్ణి. ఎందుకండి ఉద్యోగం పోయిద్దంటేనే అంత భయం వేస్తుంది మనకి. ఎందుకండి ఏదో జరుగుద్దంటేనే భయపడిపోతామండి మనం. పేరుకు మాత్రం దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు అది చేయాలి, ఇది చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఆదికాండం, మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అబ్బో అన్నీ మాటలు కోటలు దాటుతాయి. భక్తి మాత్రం ఇంటి గడప గుమ్మం దాటదు. దేవుని కొరకు చెప్పే మాటలు మాత్రం కోటలే, కొండలు కోటలు దాటి వెళ్ళిపోతూ ఉంటాయి అంతే. దేవుని కొరకు బ్రతకటానికి ఒక పరిస్థితిని నువ్వు ఎదుర్కొనే విషయంలో మాత్రం నీ మాట, నీ భక్తి జీవితం అనేది గడప గుమ్మం కూడా దాటదండి. గడప గుమ్మం లోపలే.